Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి ఈరోజు స్వల్పంగా పెరిగింది. నిన్న చూసుకుంటే ధరలు 230, 240, 250లు, టాప్ రేట్ ఒక ఐటమ్ వచ్చి 300 టాప్ రేట్లు పడడం వల్ల ఈరోజు అయితే దిగుమతి పెరిగింది. నిన్నటికంటే క్వాలిటీలు కూడా ఈరోజు కొంచెం బెటర్గానే వచ్చాయి. క్వాలిటీలు కూడా కొంచెం బాగున్నాయి ఈరోజు కూడా. ఈ చెత్తకాయలు ఎక్కువ డ్యామేజ్ ఇవి అయితే తగ్గాయి, చాలా వరకు అయితే లేవు. ఇక ధరలు చూసుకుంటే ఇంచుమించు ఫస్ట్ దిగుమతి చూసుకుంటే ఒక టోటల్గా 22,000 నుంచి 25,000 క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది అంగళ్ళు మార్కెట్కి ఈరోజు. ఇక ధరలు చూసుకుంటే ఇది ఎక్కువ కలర్ ఉండే కాయి, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 80 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. 80 rupees to 110 rupees colour, red colour. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికింది. 120 rupees to 140 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. 160 rupees to 180 rupees first quality. ఇక ఈరోజు అంగళ్ళలో టాప్ రేట్ చూసుకుంటే 200 ఒక రెండు మండీలో టాప్ రేటు, 230 ఒక మండీలో ఒక టాప్ రేటు. ఈ టాప్ రేట్ అనేది ఒక రెండు మూడు ఐటాలు మాత్రమే టాప్ రేట్ పడడం జరిగింది. 230 రెండు ఐటాలు, 202 ఐటాలు మాత్రమే. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 120 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.